కార్తీక పురాణం ఇరవై రెండవ అధ్యాయము పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతము చేయిట ప్రసాద్ భరద్వాజ మరల అత్రి మహాముని అగస్చ్యనకిట్లు చెప్పదొడగెను పురంజేయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచియే దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడసోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారము చేసి సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమున కరిగెను అట్టి సమయములో విష్ణుభక్తుడుగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసిమాలలు ధరించి పురంజయుని సమీపించి రాజా విచారింపకుము నీవు వెంటనే చెల్లాచెదురయున్న నీ సైన్యమును కూడా తీసుకుని సన్నద్దుడై శత్రురాజులతో పోరు సల్పుము రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యుడయ్యను ఈతెవరో నన్నాదు అని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడెను దెబ్బతిని క్రోధముతోనున్న పురంజయుని సైన్యము ధాటికి శత్రురాజుల సైన్యములు నిలువలేకపోయినవి అదియునుగాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములా సహాయపడెను అంతయు శ్రీమన్నారాయణని గదా ఆ యుద్ధములో కాంభోజాది భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షింపు రక్షింపు మణికేకలు వేయిచూ పారిపోయిరి పురంజయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించెను శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలుగుతుందా విషం త్రాగినాను యగును ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా గదా శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంతవరకునూ ధ్రువుడు స్మరణ హరినామస్మరణ వారికి శత్రువు మిత్రుడగును అధర్మము ధర్మముగా మారును దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మమగును త్రాడు కార్తీక కార్తీకమాసమంతయు నదీ స్నానమోనరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపార్ధన చేసినచో సర్వ విపత్తులను పటాపంచలగును అన్ని సౌఖ్యములు సమకూరును విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతమాచరించు వారికి ఏ జాతి వారికైనా పుణ్యము సమానమే బ్రాహ్మణ జన్మమెత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైనచో శూద్రకులముతో సమానమగును వేదాధ్యయన మొనరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతానుష్ఠాన తత్పరుడైన వైష్ణవోత్తముని హృదయ పద్మమున సంసార భగవంతుడును సంసారసాగరముత్తరించుటకూ దైవభక్తియే సాధనము భేదముతో నిమిత్తము లేదు విష్ణుభక్తి ప్రభావము వర్ణనాతీతము వ్యాసుడు అంబరీషుడు సోనకాది మహర్షులు మరెందరో రాజాధిరాజులుకూడా విష్ణుభక్తిచే ముక్తినొందిరి శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలె కాపాడుచుండెను ఎవరికైనను లేని ఎడలవారు తమ ద్రవ్యమును వెచ్చేనను మరి చేత దానధర్మములు వ్రతములు చేయించవచ్చును శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధీకులు అందువలన లోకపోషకుడు భక్తరక్షకుడైన ఆదినారాయణుడు తన భక్తులకు సదాసంపదల నొసంది కాపాడుచుండెను శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి వెయ్యి తేజస్సు తేజస్సుగలవాడు నిరాకారుడు నిర్వికల్పుడు నిత్యానందుడు నీరజాక్షుడు పద్నాలుగు లోకములను తన కుక్షి ఎందుకుని కాపాడుచున్న ఆదినారాయణుడు అటువంటి శ్రీమహావిష్ణువునకు ప్రియమైన కార్తీక మాసవ్రతమును శ్రద్ధలతో ఎవరు చేయుదరో వారి ఇంట శ్రీమహావిష్ణువు లక్ష్మీ సమేతుడే వెలయగలడు ఆ ఇల్లు సిరిసంపదలతో కలకలలాడును మాసములో శుచియ్ పురాణ పఠనము చేసినచో పితృదేవతలు సంతసించెదరు వారి వంశమంతయు తరించును ఇది ముమ్మాటికి నిజము ఇట్లు స్కాంద పురాణాతర్గత వశిష్టప్రోక్త కార్తీక మహాత్మ్య మండలి ద్వావిసోధ్యాయము ఇరవై రెండవ రోజు పారాయణము సమాప్తము మాసం ఇరవై రెండవ రోజు పూజించవలసిన దైవం చేయవలసిన మంత్రం దానం నైవేద్యం ప్రసాద్ భరధ్వజ నిషిద్ధములు పంటికి పనిచెప్పే పదార్థాలు ఉసిరి దానములు బంగారం గోధుమలు పట్టుబట్టలు పూజించాల్సిన దైవము సూర్యుడు జపించాల్సిన మంత్రము ఓం సూం సౌరయే స్వాహ ఓం భాం భాస్కరాయ స్వాహ